ఇండియా మొత్తం ఇప్పుడు election మూడ్ లో ఉంది. ఎన్నికల్లో గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టేందుకు అన్ని పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. election అనగానే అందరికీ గుర్తొచ్చేది వేలిపైన ఇంక్. ఓటు వేసిన ప్రతి ఒక్కరూ ఆ ఇంక్ చూపిస్తూ సెల్ఫీలు దిగి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. చాలా రోజుల వరకు ఆ ఇంక్ వేల మీద నుంచి పోదు. ఆ ఇంక్ లో వాడే కెమికల్స్ వల్లే అది అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. ఎన్నికల్లో ఓటరు తన ఓటు హక్కు వినియోగించుకున్నాక మరోసారి దొంగ ఓటు వేయకుండా రీసైక్లింగ్ అరికట్టడానికి భారతీయ ఎన్నికల సంఘం దీన్ని ప్రవేశపెట్టింది. కర్ణాటకలోని మైసూర్లో మైసూర్ పెయింటింగ్స్ అండ్ వార్నిష్ లో ఈ సిరా తయారవుతుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సిరా ఉత్పత్తి అవుతుంది. మన దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలకు మైసూర్లో తయారయ్యే సిరానే వాడుతున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అప్పటి మైసూర్ మహారాజు కృష్ణరాజు వడియార్ ఫోర్ ఈ ఫ్యాక్టరీని స్థాపించారు. స్వతంత్రానికి ముందు వరకు ఈ ఫ్యాక్టరీ రాజు ఆధీనంలో ఉండేది. తర్వాత ప్రభుత్వం ఆధీనంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల అరవై రెండు సార్వత్రిక ఎన్నికల నుంచి Mysore paintings and varnish factory ఉత్పత్తి చేస్తున్న సిరానే వినియోగిస్తున్నారు. ఈ సిరా తయారీకి ఉపయోగించే ఫార్ములా చాలా సీక్రెట్. ఆ ఫ్యాక్టరీలో పనిచేసే డైరెక్టర్లు కూడా దీని ఫార్ములా తెలియదు. కానీ ఆ సిరాలో ఏడు నుంచి ఇరవై ఐదు శాతం వరకు సిల్వర్ నైట్రేట్ ఉపయోగిస్తారు. అందుకే సిరా వెంటనే చెరిగిపోదు. దాదాపు డెబ్బై రెండు గంటల వరకు సిరా అలాగే ఉంటుంది. అదే చర్మంపై పడితే డెబ్బై ఆరు నుండి తొంభై ఆరు గంటల వరకు ఉంటుంది. అందుకే గోరుతో పాటు చర్మానికి కూడా అంటుకునేలా అధికారులు సిరా వేస్తారు. మన దేశంలో తయారవుతున్న ఈ సిరాకు అంతర్జాతీయంగా కూడా డిమాండ్ ఉంది. ప్రపంచంలో చాలా దేశాలకు ఇండియా నుంచే సిరా ఎగుమతి అవుతుంది. Afghanistan, Algeria, Indonesia, Pakistan, Malaysia, Myanmar, Nepal, Peru, Philippines, దక్షిణాఫ్రికా, శ్రీలంక, సూడన్ లాంటి దేశాల్లో మన సిరానే వినియోగిస్తున్నారు.